ఓకే అండి, మన మురుకులకు కావాల్సిన రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఈ కప్ తోటి 4 కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి, పొడి బియ్యం పిండి. 4 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అదే 2 కప్పులు చేసుకోవాలి అనుకుంటే కనుక హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పెసరపప్పుని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలా. పప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టేస్తే ఊరికే కలర్ వచ్చేస్తుంది కానీ టేస్ట్ అయితే అంత ఉండదన్నమాట. ఓకే అండి, పప్పు ఫ్రై అయిపోయింది. ఓకే అండి, మనం పిండి కలిపేసుకుందాం. దీనిలోకి 1 స్పూన్ జీరా వేస్తున్నాను, 1.5 స్పూను నల్ల నువ్వులు వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నానండి, ఒక 50 గ్రామ్స్ మందం బటర్ వేస్తున్నాను, 1 స్పూన్ మందం సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్. ఫస్ట్ చేతితోటి మంచిగా కలుపుకోవాలండి. వెన్న మొత్తం పిండిలో కలిసిపోయే వరకు ఇలా కలిపేసుకోవాలండి. ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని డబుల్ బాయిలింగ్ మెథడ్లో నేను 2 విజిల్స్ వచ్చే వరకు పెసరపప్పును బాయిల్ చేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిసిపోయేలాగా కలుపుకోవాలండి మంచిగా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్గా వాటర్ యూస్ చేసైనా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఓకే అండి, పిండిని ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ మెత్తగా కూడా కలుపుకోవద్దు, ఆయిల్ లాగేస్తుంది. మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోవు అనమాట.
మనం కారపూస చేసుకునేది ఇది ఉంటుంది కదా, దానిలోకి మనం పిండి పెట్టుకుని మురుకులు ప్రిపేర్ చేసుకుందాం, చక్రాలు. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఒత్తేసుకోవచ్చండి. ఈజీగా ఉండాలి అని చెప్పేసి చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలా మొత్తం ఇలా ఒత్తుకుంటూ మనం మురుకులు రెడీ చేసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చూసుకుందామండి. ఆయిల్ కాగిపోయింది. ఇవి చేత్తోనైనా తీసుకోవచ్చు, డీప్ ఫ్రై కదా అనుకుంటే ఇలా సింపుల్గా అట్ల కాడతో కూడా ఆయిల్లో వదులుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. ఇవి ఇంతే వైట్ కలర్లోనే ఉంటాయండి. ఇవి ఫ్రై అయిందే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఆయిల్లో నుంచి బబుల్స్ రావటం తగ్గిపోతుంది. ఇట్లా ఉంది అంటే తీసేసుకోవడమే. డైరెక్ట్ ఇలా ఆయిల్లో కూడా ఒత్తుకోవచ్చండి. ఇంతేనండి, మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలా.
ఓకే అండి, మన పెసరపప్పు మురుకులు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా, కలర్ఫుల్గా, హెల్దీ హెల్దీగా మన పెసరపప్పు మురుకులు తయారు చేసేసానండి. ఒకసారి చూసినట్లయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇట్లా అనగానే ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయంటే, మనం బటర్ యూస్ చేసాం కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.